అమ్మ, ఈ వరదలకి బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
పనితీరు అంతా బాగుందమ్మా. అన్నీ ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, పాల ప్యాకెట్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, తినే పొట్లాలు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. ఇల్లులు మట్టి బాగా నిండిపోయారు అందరి ఇల్లులు, అన్ని సాల్తీలు అన్నీ పోయి, వీళ్ళ మంచం మా సామాను అన్నీ పోయాయి. కానీ అందించారు. తినే దగ్గర మటుకి ఏది నోటు లేకుండా వచ్చాయమ్మా. అందరూ బాగే ఉన్నారు. ఆయన వచ్చిన కానీ అందరూ సంతోషంగా ఉన్నారు.
అంటే ఈ టైంలో ఆయన ప్రజలను ఎలా ఆదుకున్నారంటారు?
బాగా ఆదుకున్నాడమ్మా, మంచిగా వచ్చాడు, అందరినీ ఆదుకున్నాడు. లేని వాళ్ళు కూడా సాయం చేశాడు. 10 మంది లోపు అన్నాలు కానీ జగన్ ఉంటే మేము చచ్చిపోయేవాళ్ళం ఈ పాటికి. ఆయన ఉండబట్టి ఏదో ఇలాగ బతుకుతున్నాం.
అమ్మ, ఇప్పుడు వర్షాలు పడడం వల్ల వరద నీటికి ఒక 3 బోట్లు అనేవి వాటర్లో కొట్టుకొని వచ్చాయి కదమ్మా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అవును, అది ఏందో తెలియదమ్మా, అంత ఐడియా లేదు. అది దేనివల్ల వచ్చిందో మనకు తెలియదు.
అంటే అదంతా కావాలని చేశారు అని అంటారా మీరు?
కావాలనే అనుకుంటున్నారు అందరూ. ఇప్పుడు ఇటువరకు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఇటువరకు కన్నాలు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఊరు ముంచేయాలని వచ్చిందా అలా తేల్చేయాలని వచ్చిందా? ఆయన చేసే పంతానికే చేసినట్టుగా చేశారు.
ఇదంతా కుట్రే అంటారా?
కుట్రే, కుట్ర వల్లే ఇంకా ఆయన ఉండబట్టి మేము అందరం ఇలా నిలబడి ఏదో మా చేతితో మేము ఉన్నాం. కానీ లేకపోతే మా వల్ల మట్టుకు అవ్వదు. అందరికీ సాయాలు చేశాడు, గుడ్లే కానీ పాలే కానీ తినే తిండే కానీ మొత్తం అన్నీ తీసుకొచ్చి అందరికీ పెట్టారు.
అంటే ఇలా చేయాలని ఎవరికి ఉంటుందమ్మా?
ఎవరికి ఉండదు, ఎక్స్ పార్టీ వాళ్ళకి ఉంటుంది. ఎవరికి ఉండదు, నీకు నాకు ఉండదు, ఎవరి పార్టీ వాళ్ళకే ఉంటుంది.
మరి వాళ్ళు ఇలా చేశారు కదా, వాళ్ళని ఎలా శిక్షించాలి అంటారు?
ఎలా శిక్షిస్తాలంటే భగవంతుడు శిక్షిస్తాడు, లేకపోతే జనాలు శిక్షిస్తాడు. ఆడు నిలబడి పైన ఈ పాటికైతే పైనుండి బాయ్ చెప్పేసి వెళ్ళిపోయేవాడు. శవాలు పోతే పోయారులే అని బాయ్ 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 అనేవాడు. ఆయన ఉండబట్టి 100 మందినైనా 200 మందినైనా ఇక్కడ అందరినీ ఆదుకొని పొట్లాలే కానీ ఏయైనా కానీ అందరికి తినేది మట్టుకు లోటు లేకుండా చేసాడు.
ఇలా ఏ సీఎం అయినా తిరిగి చేశారమ్మా?
చేయలేదు. కరోనా కన్నా ఇది బాగా చేశారు.
అంటే ఈ టైంలో ఆయన ప్రజలను ఎలా ఆదుకున్నారంటారు?
బాగానే ఆదుకున్నారు. ఈ టైంలో అలాంటప్పుడు ఆదుకునే బాధ్యత ఆయన ఉండవలన ఆయన ఆదుకున్నారు, మేము కాదంటలేదు.
మరి ఆయన ఇన్ని చేస్తున్నారు కదమ్మా, ఆయన మీద చాలా విమర్శలు వస్తున్నాయి, దానికి మీరేమంటారు?
100 మంది 100 అనుకుంటారు, దాని మీద కాదుగా. మాకు సహకరించింది ఆయనే, ఆయన్నే మేము ఇచ్చేస్తాం.